భగవద్గీత part 13 by Arindam Kumar upload చేస్తున్నాను.
ఎటువంటి ముద్రలు వేస్తుంది అంటే ఒక ఉత్తమమైన ఉజ్వలమైన ఉదాహరణగా ఉంటాయి అవి.
విని ఆనందించండి.
కానీ అసత్యం ఇచ్చేటటువంటి ఉదాహరణలు మాత్రం మనల్ని కలంకితులుగా రూపొందిస్తాయి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 13వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవి నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మూడో శ్లోకానికి వచ్చాము ఈరోజు మనం. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్ర ఏకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృత తుహే నమః. శరణాగతులకు శరణ కోరుతారో అలాంటి వాళ్ళందరికీ కూడా కల్పతరువు లాంటి వాడు. ఒక చేతిలోనేమో మునికోల ఉంటుంది, మరొక చేతిలోనేమో జ్ఞానముద్ర ప్రదర్శిస్తుంటాడు. ఆ విధంగా ఆ గీతామృతాన్ని పితికినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మనికి నమస్కారాలు అని చెప్పేసి మనకి ఈ శ్లోకంలో కనబడుతుంది. మనకు చెట్లు కరువులు తీర్చొచ్చట, కానీ బ్రతుకు తెరువును మాత్రం మార్చలేవట. కాబట్టి ఛాయను ఇయ్యొచ్చవి, కానీ మాయను తొలగించలేవట. ఏ చెట్టు ఆ చెట్టుకు సంబంధించినటువంటి ఫలాన్ని ఇస్తుంది అది, కానీ కల్పతరువు కోరినవన్నీ ఇస్తుందట. కల్పతరువు యొక్క నీడ లోపట కరువులు తీరుతాయి, బరువులు దిగుతాయి, కానీ అజ్ఞానాన్ని తొలగించేటువంటి మోక్షాన్ని ప్రసాదించడం మాత్రం కల్పతరువుకు సాధ్యం కాదట. అది ఎవరికి సాధ్యమంటే ఒక పరమేశ్వరునికే సాధ్యం. స్వర్గంలోని కల్పతరువు కోరికలను తీరుస్తుంది, కానీ గోవింద కల్పతరువు కోరికలే లేకుండా చేస్తుంది. అందుకే ఆశ్రితులను ఆప్తకాముల్ని చేస్తుంది. అంటే సమస్త కోరికలు తీరిపోతాయి, కాబట్టి ఇక ఏ కోరికలు ఉండవు అనే అర్థం. అదే మోక్షం. కోరికలు లేకపోవడమే మోక్షం. మోక్షమిచ్చే జనార్దనాత్ అని చెప్పారు. మోక్షాన్ని ప్రసాదించేటువంటి వారు ఎవరంటే జనార్దనుడు, భక్తుల పాలిటి కల్పవృక్షం.
భక్త పారిజాతమైన హరి సర్వోత్తముడైన ఆ మహాత్ముని దగ్గరికి మనము పోతే అలాంటి వాళ్ళందరికీ కూడా సద్గతిని ప్రాప్తి వచ్చే అవకాశం ఉందట మనకందరికీ కూడా. కాబట్టి పరమాత్మ యొక్క స్మరణం అనేది మరణాన్ని కూడా నివారిస్తుంది, అశుభాన్ని అంతం చేస్తుంది, అది అజ్ఞానాన్ని నిర్మూలిస్తుంది. అజ్ఞానం లేని చోట శోకమోహాదులు ఉండవు కాబట్టి దుఃఖం అనేది దరిచేరదు, ఆనందం అనేది దూరం కాదట. భేదం చూడకుండా నది అందరినీ ఏం చేస్తారో చల్లబరుస్తుందట. దాంట్లో తేడాలు ఉండవు. నది దగ్గరికి పోయిన వాళ్ళందరి దగ్గర అందరికీ హాయినిస్తుంది అది. ఈ ప్రేమల్ని త్యాగాల్ని ప్రకృతిలో ఆవిష్కరించినటువంటి పరమాత్మ ఆయనను ఆశ్రయించిన వారిని మాత్రం కూడా వాళ్ళని కూడా తారతమ్యాలు లేకుండా ఏ విధంగా నది ఆ విధంగా అందరికీ చల్లదనం ఇస్తుందో పరమాత్మ కూడా అదే విధంగా అందరి ఎడ తారతమ్యాలు లేకుండా అందరిని తరింపచేస్తాడట. నిరుపేద అయినటువంటి కుచేల్ని కూడా ఆదుకున్నాడు. త్రివక్ర అయినటువంటి కుబ్జను కూడా కనికరించాడు మహానుభావుడు. దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ద్రౌపది మాతను కూడా రక్షించాడు ఆయన. అమాయకులైనటువంటి గోపికలను ఉద్ధరించాడు ఆయన. అక్రూరునికి యమునా జలాల్లో కూడా దర్శనమిచ్చాడు ఆయన. ఆవులకు ఆనందాన్ని పంచాడు. కోతుల్ని తన యొక్క కరుణతో చూశాడు ఆయన. గుర్రాలకు కరస్పర్శతో హాయినిచ్చాడు ఆయన. అన్నం పెట్టినటువంటి విప్రస్త్రీలకు అమృతాన్ని అనుగ్రహించాడు. పాలిచ్చినటువంటి తల్లికి కూడా మోక్షమే ఇచ్చాడు ఆయన. విషమిచ్చిన రాక్షసికి కూడా మోక్షమే ఇచ్చాడు ఆయన. పిడికెడు అటుకులు ఇచ్చిన మోక్షమే, అరటి తొక్కలు అర్పించినా సరే మోక్షమే. పారము తెలియనటువంటి ఆ ప్రేమ సాగరంలో మునక వేసినటువంటి వాళ్ళందరూ కూడా తరించిపోయారు కదా. చేరని వారు చెడిపోయారేమో గాని ఆశ్రయించిన వారందరూ కూడా ఆనంద స్వరూపులైపోయారట, అమృత స్వరూపులైపోయారు. కాబట్టి ధర్మాచరణాన్ని నేర్పి వానరులను కూడా నరులను చేసేందుకు రామావతారం వస్తే, జ్ఞానప్రేమలను పంచి నరుల్ని నారాయణులుగా మార్చేందుకు కృష్ణావతారం వచ్చింది. అందుకే మునికోలతో చిన్ముద్రతో శ్రీకృష్ణుడు ఎట్లా ఉన్నాడు, చిద్విలాసంగా దర్శనమిస్తాడు మనకు. అది జగన్మోహన ఆకారం. అది శ్రీకృష్ణ పరమాత్మ ఒక చేతి లోపట దాని వేత్రము అంటాం, ధరించి ఉంటాడు. వేత్రం అంటే ఆ పశువులను తోలేటువంటి ముళ్ళుగర్ర, వెదురుకర్ర అనమాట. కాబట్టి గుర్రాలను తోలేటువంటి కొరడ లేదా మునికోల అని కూడా చెప్తారు దాన్ని. గోవులను మేపినప్పుడు బాలకృష్ణుని చేతిలో కర్ర ఉండేది. అది ఏం చేసేటప్పుడు అది దారి తప్పేటువంటి గోవుల్ని దారి మళ్లించడానికి ఉపయోగపడేది. ఆ రోజు పశువులను దారి మళ్లించినట్లే మానవుల హృదయాల్లో నిక్షిప్తమైనటువంటి పశు ప్రవృత్తులను కూడా ఎప్పుడు దారి మళ్లించి సంస్కరిస్తాడు. కాబట్టి ఆయన చేతిలో ఏముంటుందట, వేత్రము, ఆయన ముళ్ళుగర్ర ఉంటుందని చెప్పేసి చెప్తారన్నమాట.
రథంలో ఆసీనమైనప్పుడు పార్థసారథి చేతిలో కూడా మునికోల ఉంటుంది. మునికోలను ఊపుతూ అశ్వాలను అదుపులో పెడుతూ ఉంటాడు. అదేవిధంగా ఆశ్రితులైనటువంటి వారి మనస్సులో తెలియనటువంటి రకరకాల ఈ యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలైనటువంటి అరిషడ్ వర్గాలను అదుపులో ఉంచి ఆశీర్వాదాలు అందజేస్తాడు స్వామి. ఇక రెండవ చేతి ద్వారా జ్ఞానముద్రను చూపిస్తాడు స్వామి, ప్రదర్శిస్తాడు. ఏంటి జ్ఞానముద్ర? చేతి వ్రేళ్ల ద్వారా ప్రకటించేటువంటి తాత్విక సంజ్ఞ ప్రదర్శనమే దాని జ్ఞానముద్ర లేక చిన్ముద్ర అంటారనమాట. దీంట్లో అరచేతిని ఇట్లా ముందుకు చాపి చిటికెన వేలు, ఉంగరపు వేలు, మధ్య వేలు ఈ మూడింటిని కలిపి ముందుకు చాచి చూపుడు వేలును మడిచి బొటన వేలుతో కలిపి వలయాకారంలో ఉంచితే దీన్ని ఏమంటామంటే చిన్ముద్ర లేక జ్ఞానముద్ర అంటమాట. మనకు తెలుసు బొటన వేలు ఎంత ప్రాముఖ్యమో. అది లేకపోతే మనం ఏ పని కూడా చేయలేం. అన్నిటికీ అదే ఆధారం మనకది. ఆ ఒక్కటి లేకపోతే నాలుగు వేళ్లు ఉన్నా ఉపయోగం ఉండదు. కాబట్టి ఆధారమైనటువంటి బొటన వేలు అనేది ఏంటంటే అది బ్రహ్మస్వరూపం. అది చూపుడు వేలు ఎప్పుడు అది ఏం చేస్తుంటుందంటే దోషాన్ని దర్శనం చేస్తుంటుంది. అది ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు నీవు నీవు అని చూపిస్తుంటుంది అనమాట అది. కాబట్టి దోషాలను పాపాలను చూడడమే కాక చూపెట్టడం ప్రత్యేకంగా దాని పని. కాబట్టి అది జీవునికి సంకేతం. అది జీవ సంకేతమైనటువంటి చూపుడు వేలును బ్రహ్మ సంకేతమైనటువంటి బొటన వేలుకు తగిలించగానే అప్పుడు ఏమైతుంది, ఒక వలయాకారం వస్తుంది అక్కడ మనకు. అది గుండ్రంగా కనిపిస్తుంది. అదే పూర్ణ స్వరూపము అంటాం దాన్ని. అది ఎక్కడో అంతం ఎక్కడో అర్థం కాని పరిపూర్ణ సత్తా స్వరూపానికి అది సంకేతం. కాబట్టి ఈ విధంగా రెండు వేళ్లను కలిపేటప్పుడు మిగిలిన మూడు వేళ్లను మాత్రం ముందుకు చాచి దూరంగా ఉంచాలట. ఆ విధంగా పూర్ణానంద స్వరూపం అనేది అనుభూతిగా నిలవాలి అంటే ఆ మూడు వేళ్లు దూరంగా ఉండాలి. ఆ మూడు వేళ్లే త్రిగుణాలు. గుణత్రయం అని చెప్పేసి దాన్ని దూరంగా ఉంచాలి. శరీరత్రయము దూరంగా ఉంచాలి. అవస్థాత్రయము దూరంగా ఉంచాలి. ఒక్క మాటలో చెప్పాలంటే అనాత్మను దూరంగా ఉంచాలి. ఆ విధంగా ఉంచినప్పుడే జీవం అనేది బ్రహ్మైక్యము అఖండంగా శోభిస్తుంది. కాబట్టి ఇది ఆ చిన్ముద్రలో ఉన్నటువంటి చిద్విలాసం ఏంటంటే ఇదనమాట. అందుకే మనం కూడా చెప్తారు, మనం యోగాలో చేస్తున్నప్పుడు కూడా ధ్యానముద్రలో ఉండండి, జ్ఞానముద్రలో ఉండి. ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు మాత్రము ఇది చాలా బ్రహ్మాండంగా పెట్టుకోవాల్సిన ముద్ర ఇది చిన్ముద్ర. దీన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీరు అభ్యాసంలో పెట్టుకుంటే బాగుంటుంది. మీరు శ్రీకృష్ణుడు బోధించినటువంటి యోగాలు రెండే. ఒకటి ఏంటంటే జ్ఞానయోగము, రెండవది ఏమో కర్మయోగం. ఆ చిన్ముద్ర ద్వారా ఏం చెప్పాడంటే జ్ఞానయోగ వైభవాన్ని చెప్పాడు స్వామి. ఆ చేతిలో ఉన్నటువంటి మునికోల ద్వారా కర్మయోగం యొక్క వైశిష్టాన్ని ప్రదర్శించాడు స్వామి.
కాబట్టి ఏది మనం చూసినా సరే స్వామి లోపట ప్రతిదీ కూడా అది మన జీవితానికి అన్వయం చేసుకునే అవకాశం మనకు ఉంది. కాబట్టి ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ఆ రెండింటిని కూడా ఆయన ఆచరించి చూపించండి ఆయన. కాబట్టి ముందే చెప్పుకున్నాం, గీత అంటే ఆచరణ, గీత అంటే ఆచరణ. కర్మలో ఉన్నటువంటి జ్ఞానాన్ని జారవిడుచుకోకూడదు అనే సందేశాన్ని అందించాడు. జ్ఞానం లేకపోయినా ధనుర్బాణాలను పడేసి అర్జునుడు ఏం చేశాడు? నిశ్చేష్టుడై కూర్చుంటే పరిపూర్ణమైన జ్ఞానంతో పాటు శోభిస్తున్న పురుషోత్తముడు ఎట్లా ఉన్నాడు? మునికోలను చేతిలో పట్టుకొని ఉన్నాడు. కాబట్టి జ్ఞానంతో శోభించే వారికి కర్మ ఎప్పుడు కూడా బంధం కాదు అనేటువంటి ప్రదర్శన ద్వారా చెప్పకనే భగవానుడు మనకు చెప్తున్నాడు. ఆయన జ్ఞానం ఉన్నవాడే జ్ఞానాన్ని ప్రసరిస్తాడు. కాబట్టి చిన్ముద్రకారుడే గీతామృతాన్ని పితికి ఆశ్రితులకు వితరణ చేశాడు. చిన్ముద్ర ఎలా ఉంటుందో మనకు తెలుసు. పాలు పితికే వారి వేళ్లు కూడా పితికేటప్పుడు అట్లే ఉంటాయి మనకు. శ్రీకృష్ణుడు జ్ఞానక్షీరాన్ని ఎలా పితికాడో చూద్దాం తర్వాత వచ్చేటువంటి శ్లోకం లోపట. ఇప్పుడు అమృతం అనేది ఉద్భవం అయ్యేట్టు కనబడుతుంది మనకు. అది ఏంటంటే, సర్వోపనిషదో సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్ దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులు అవి గోవులట. పాలు పితికేటువంటి వాడు గోపాలనందనుడు, లేగదూడ ఎవరంటే అర్జునుడు. ఆ త్రాగేటువంటి వాడు సద్బుద్ధి కలవాడు. గొప్పదైనటువంటి గీతామృతమే అది క్షీరము అంటే పాలు అని చెప్పేసి మనకు దీని యొక్క భావన. మనకు ఉపనిషత్తులు గోవులు. జ్ఞానం అనేది పవిత్రం కాబట్టి జ్ఞానపూర్ణమైనటువంటి ఉపనిషత్తులు పవిత్రమైనవి కూడా. అదేవిధంగా గోమాత కూడా పవిత్రమే. గోక్షీరము కూడా అది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి విషయం. అది మనకందరికీ తెలుసు. గోక్షీరము ప్రాణులకు శక్తినిచ్చేసి జీవనాన్ని వృద్ధి చేస్తుంది. ఉపనిషత్తులు ఏం చేస్తాయంటే బోధించేటువంటి జ్ఞానము మనిషికి అవి ఆధ్యాత్మిక శక్తినిచ్చి అద్వైత జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. జగత్ యొక్క ధారణ పోషణలు 7 విషయాల మీద ఆధారపడి ఉన్నాయంటారు మన పూర్వీకులు. ఆ ఏడింటిలో ఒకటి ఏది అంటే గోమాతనట. గోమాత, వేదవిధుడు, వేదము, పతివ్రత, సత్యవాది, లోభికానివాడు, దానవీరుడు. ఈ ఏడుగురితోనే ధరణి యొక్క ధారణ అనేది పోషణ జరుగుతున్నాయట. కాబట్టి గోవు మనకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మరి ఆ గోమాతల నుంచి అనేక ఒకటే రెండు అనేక రకాల ప్రయోగాలు చేస్తున్నారు ఈ మధ్యకాలం లోపల. ఆ యొక్క పాల ద్వారా కావచ్చు, మిగతా విషయాల ద్వారా కావచ్చు, గోమూత్రం ద్వారా కావచ్చు, ఆ యొక్క గోపంచకం ద్వారా కావచ్చు. ఈ ప్రతి విషయం గోమాతలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ఈ మధ్య కాలం లోపల దాని మీద పరిశోధనలు చేసి చూస్తున్న మనము ఎన్నో రకాల రోగాలకు చక్కటి పరిష్కారాన్ని చూపిస్తున్నారు మనకు.
కాబట్టి గోమాత యొక్క ప్రధాన ప్రయోజనం మాత్రమే ఏంటంటే క్షీరమే. అది అమృతం, పాలు అనేది అమృతం. ఉపనిషత్తులు అనేక విషయాలను చర్చిస్తాయి. కర్మకాండ, యోగ విధి, ఉపాసనా విధి, ఇవన్నీ విషయాలు చర్చిస్తాయి. కానీ ఉపనిషత్తుల యొక్క ప్రధాన ప్రయోజనం మాత్రం ఏది అంటే అది ఆత్మజ్ఞానమే, అంటే జ్ఞానక్షీరమే అని అర్థం. భోజనం లేకపోతే మనిషి శక్తి వస్తుందా? రానే రాదు. కాబట్టి గోక్షీరం లేకుండా అసలు భోజనం రుచిగా ఉంటుందా అంటే ఉండదు. అది ఏ రూపంలోనే కావచ్చు, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, వెన్న కావచ్చు, నెయ్యి కావచ్చు, ఇవన్నీ కూడా ఆ యొక్క క్షీరం వల్ల వచ్చినటువంటి విషయాలే. కాబట్టి వినా గోరసం కోరసం భోజనేషు అంటారు. కాబట్టి గోక్షీరం లేనటువంటి ఆహారంలో రుచి ఏముంటే చెప్పండి అని చెప్పి పెద్దవాళ్ళు అంటుంటారు అనమాట. జ్ఞానం లేకపోతే జీవితంలో అసలు వెలుగే ఉండదు. కానీ ఉపనిషత్తులకు దూరమైనటువంటి జ్ఞానం వాస్తవానికి అది అజ్ఞానం అవుతుంది. విశ్వవిజ్ఞానం అంతా ఉపనిషత్తుల నుండే లభిస్తుంది కాబట్టి వేదాంత జ్ఞానం లేని వారి జీవితాలలో వెలుగు అనేది ఉండదని పెద్దవాళ్ళు చెప్తుంటారు. మనం చిన్నప్పుడు తల్లిపాలు త్రాగి పెరుగుతాం. మనం శైశవం దాటిన తర్వాత బతికినంత కాలం మనము గోక్షీరంతోనే జీవిస్తాం. అందుకే గోమాతను పాలిచ్చి పెంచినటువంటి తల్లి స్థానంలో నిలిపి మనం పూజిస్తుంటాం. గోక్షీరం ఎలా అందుతుందో ఉపనిషత్ జ్ఞానం కూడా అదే విధంగా అందుతుంది. అందువల్ల గోవుల్ని ఉపనిషత్తులతోనూ క్షీరాన్ని గీతామృతంతోనూ పోల్చారు. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి గోక్షీరం అంటే ఆవు పాలు మధురం, ప్రకాశాన్ని ఇచ్చేటువంటి ఆ ఉపనిషత్ జ్ఞానం కూడా అది మధురాతి మధురంగా ఉంటుందనే విషయం స్పష్టమైపోయింది. ఆవులు ఏం చేస్తాయంటే గడ్డి మేస్తుంటాయి. అవి తర్వాత తిన్నటువంటి ఆహారాన్ని తిరిగి నోటిలోకి తెచ్చుకుని నెమరు వేస్తాయి. ఆ విధంగా నెమరు వేయడంలో పాలు ఉత్పన్నమవుతుంటాయి మనకు. కాబట్టి జటిలమైనటువంటి గహనమైనటువంటి ఉపనిషత్ విషయాలు ఒక రాగాన మృంగుడు పడవవి. ఆవు నెమరు వేసినట్లు ఆ తాత్విక విషయాలను మనము ఎప్పుడు మననం చేస్తూ ఉండాలి అని చెప్పడం కూడా అనమాట. నెమరు వేసేటప్పుడు గోమాత తదేకంగా ఎట్లా ఉంటుంది, ఒక అవధానంలో ఉన్నట్లు ఉంటుందన్నమాట. అప్పుడే పాలు తయారవుతాయట. అంటే నెమరు వేయడం లేకపోతే ఆవు పాలు ఇవ్వదు. ఇది దాంట్లో ఉన్న రహస్యం. అదేవిధంగా ఉపనిషత్తు విషయాలను కూడా శ్రవణం మననం చేసుకోవడం ద్వారా బుద్ధికి పట్టించుకోవాలి మనం బాగా. ఆ తర్వాత తదేక నిష్ఠతో నిధిధ్యాసన సాగిస్తే ఆ జ్ఞానక్షీరం అనేది లభిస్తుంది. కాబట్టి ఆ జ్ఞానక్షీరమే ఏది అంటే గీతామృతము. అంటే ఉపనిషత్తులు అనేటువంటి గోవుల నుంచి ఈ గీతా జ్ఞాన క్షీరాన్ని ఈ యొక్క పితికేటువంటి వారు ఎవరంటే గోపాలానందుడు అని చెప్పేసి ఆ గోపాలానందునికి నమస్కారం చేసుకుంటున్నాం ఒకసారి. గోవుల నుండి పాలు పితికేటువంటి వాడు కాబట్టి ఆయన గోపాలుడయ్యాడు. ఆ పాలు పితకడం అందరి నుంచి కాని పనిది, అదొక కళ. తెలిసిన వాడు పాలు పిండితేనే పాలు వస్తాయి. శ్రీకృష్ణుడు చక్కగా పాలు పిండగలడు, అందుకే అతడు గోపాలుడు. గోవులను పాలించేటువంటి వాడు అయినందున గోపాలుడు. గవాం పాలనాత్ అన్నారు. అదేవిధంగా గోవులను మేపేటప్పుడు గోపవేషధారిగా గోచరించడం వల్ల కూడా శ్రీకృష్ణుడు ఏమయ్యాడు? గోపాలుడు అయ్యాడు. గోపవేషధర గోపాల అని చెప్పారనమాట. ఇన్ని రకాల అర్థాలు మనకు గోపాలుని చూపిస్తున్నారు ఇక్కడ.
ఉపనిషత్తులోని జ్ఞానాన్ని అందరూ అందుకోలేము. ఏ విధంగా అయితే పాలందరూ పిండలేరో ఉపనిషత్తులో జ్ఞానం కూడా అందరూ అందే పరిస్థితి లేదట. ఎందుకంటే పాలు పితకడం తెలిసినటువంటి వానికి ఏం తెలుస్తుంది? గోక్షీరంలో వానికి గోక్షీరం లభ్యమవుతుందన్నమాట. కాబట్టి సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళకి ఉపనిషత్ జ్ఞానము వంటబడుతుందట. శ్రీకృష్ణుడు గోపాలనందనుడు, గోక్షీరాన్ని ఎట్లా పిండాలో తెలిసినవాడు. ఆ విధంగానే గో అంటే ఇంకో అర్థం కూడా ఉంది మనకది, భూమి అనే అర్థం ఉంది. అంటే భూమికి పతి కాబట్టి గోపాలుడు, భూపతి, అతడే గోపతి, అతడే గోహితుడు కూడా. గోభ్యో హితో గోహిత, భూమండలానికి మేలు చేసేవాడు. గో అంటే వాక్కు అని ఇంకో అర్థం కూడా ఉంది గో అనే దానికి. కాబట్టి ఉపనిషత్తుల యొక్క జ్ఞాన వైభవాన్ని వర్ణించి చెప్పి అటు ఉపనిషత్తుల యొక్క ప్రభావాన్ని నిలుపుతున్నాడు. ఇటు ఉపనిషత్తు జ్ఞానం ద్వారా మహిలో మహిమను ఆవిష్కరిస్తున్నాడు. ఉపనిషత్తులు అనేటువంటి ఆ గోవుల నుంచి గోపాలుడు అనేటువంటి శ్రీకృష్ణుడు భగవద్గీత అనేటువంటి క్షీరాన్ని ఏ విధంగా పిండుతున్నాడో అర్థం చేసుకున్నాం. కాబట్టి ఇంతవరకు జ్ఞానం యొక్క వైశిష్ట్యంతో పాటు జ్ఞాని యొక్క వైభవాన్ని కూడా అర్థం చేసుకున్నాం మనం. గీత అర్థమైంది మనకు, గోవిందుడు అర్థమైపోయాడు మనకు. కాబట్టి ముక్తికి గకార చతుష్టయం రాజమార్గం అని చెప్పి శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆ గకార చతుష్టయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇప్పటికే మనకు రెండు లభ్యమైపోయిందనమాట. అవి ఏంటంటే గకార ద్వయం, ఒకటి గీత, రెండు గోవిందుడు అని చెప్పేసి. గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. కాబట్టి గీత, గంగా, గాయత్రి, గోవిందుడు, ఈ నాలుగు ఎప్పుడు మనం స్మరణ చేస్తూ ఉండాలట ఈ గకారాలతో. కాబట్టి ఈ నాలుగిటిని హృదయం లోపల ఎప్పుడు నింపుకుంటే అసలు అలాంటి వాళ్ళకు పునర్జన్మ అంటూ ఉండదు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు. అయితే ఆవు పాలిస్తుంది, కాకపోతే ముందుగా లెగదూడ వచ్చి తల్లి యొక్క పొదుగును తాకాలట, స్పృశించాలట. అప్పుడే ప్రేమతో ఆ పొదుగు నుంచి పాలు గారుతాయట. కాబట్టి గీతాక్షీరాన్ని శ్రీకృష్ణుడు ప్రసాదించాలంటే లెగదూడ ఎవరు రావాలి? సాక్షాత్తు అర్జునుడే రావాలి. కాబట్టి గీతాబోధ ప్రపంచానికి అందడానికి పార్థుడు నిమిత్తమైంది. ఆయన అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని పరానుగ్రహార్థం ఉపదేశించాలని చెప్పి భగవాన్ వాసుదేవుడు సంకల్పించాడు. కాబట్టి ఇది నిజంగా మన యొక్క అదృష్టంగా భావించాలి. ఆవు పాలిచ్చేది దూడ కొరకే అయినా పాలన్నీ దూడ ఒకటే త్రాగదు కదా, తాగలేదు కూడా, తాగకూడదు కూడా. ఆ విధంగా దూడ ముందుగా కొన్ని పాలు తాగుతుంది, తర్వాత మిగిలిన పాలు మన పాలు అవుతాయి. కాబట్టి గీతామృతం కూడా అంతే. గీతా జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడిని ఉద్దేశించి బోధించినా అది కేవలము అర్జునుని కొరకే కాదట, అందరి కొరకది, అందరి ఆనందం కొరకు. గీతామృతాన్ని పానం చేసేటువంటి వాళ్ళు ఎవరంటే వాళ్ళు సుధీ భోక్త అన్నారు, బుద్ధిమంతులట వాళ్ళు. అంటే వివేక బుద్ధి గలవారు అని అర్థం. అట్టి వాళ్లే గీతామృతాన్ని పానం చేసి వాళ్ళు ఏమైతే చివరికి అమృత స్వరూపులుగా మారిపోతారట. ఈ విధంగా వేదార్థ సార సంగ్రహమైనటువంటి గీతాశాస్త్రాన్ని ప్రసాదించినటువంటి శ్రీకృష్ణ దేవునికి మనం కృతజ్ఞతతో మళ్ళీ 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 మనము తల వంచి నమస్కరిస్తాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.